అభినవ్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసేలోపు చంద్రుడు ఆకాశం వదిలి నేలకి వచ్చేసినట్టు చాందిని సూపర్ స్మైల్తో అతని వైపు చూసింది. ఆ సీన్ చూసిన శ్యామ్ రక్తం మరిగిపోయింది. అభినవ్ షర్టు పట్టుకోవడానికి ట్రై చేశాడు. ఒక చేత్తో వాడి గొంతు పట్టుకున్నాడు అభినవ్. కొన్ని క్షణాల తర్వాత చాందిని కళ్ళెగరేస్తూ శ్యామ్ వైపు చూసింది. శ్యామ్ ఏదో అనేలోపు అభినవ్ వెంటనే శ్యామ్ మెడను గట్టిగా వంచి, ఇదే నీకు లాస్ట్ ఛాన్స్, ఇంకోసారి కనిపిస్తే తోల్ తీస్తా అని వార్నింగ్ ఇచ్చి అతన్ని బలంగా వెనక్కి తోశాడు. దబ్బమని నేల మీద పడిన శ్యామ్, చూస్తా నీ అంతు చూస్తా అని గొణుగుతూ వెళ్ళి తన కార్ స్టార్ట్ చేశాడు. కారు ఫ్రంట్ లైట్స్ ఫోకస్ కళ్ళలో పడ్డంతో చాందిని కళ్ళు మూసుకుంది. కారు వెళ్ళగానే మొత్తం చీకటిగా నిశ్శబ్దంగా మారింది. చాందిని అని పిలవడానికి అభినవ్కి మొహమాటం అడ్డొచ్చింది. ఆమె వీపు మీద సున్నితంగా తాకాడు. దాంతో కళ్ళు తెరిచిన చాందిని అభినవ్ వైపు చూడ్డానికి కూడా సిగ్గుపడింది. అంతా ఓకేనా? ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అభినవ్ అడిగేసరికి తడబడిన చాందిని ఏంటి అని అడిగింది. అదే అతనితో గొడవ పడ్డావు కదా, ఇప్పుడు ఓకేనా అని అడిగాడు అభినవ్. అంటూ తలూపి, thank you, నువ్వు టైంకి రాకపోయి ఉంటే వాడు నన్ను ఇంకా టార్చర్ చేసేవాడు అని చెప్పింది. వాడి మీద నీకు మంచి అభిప్రాయం లేనప్పుడు అతనితో కలిసి ఈ టైంలో బయటికి రాకూడదు చాందిని, తప్పు జరగడానికి 100% ఛాన్స్ ఉండే టైం ఇది అని సున్నితంగా అన్నాడు అభినవ్. సారీ, నేను వాడితో రాలేదు, క్యాబ్లో బుక్ ఫేర్కొచ్చాను, వాడు నన్ను ఫాలో చేస్తాడనుకోలేదు, లేట్ అయింది, డ్రాప్ చేస్తానని చెప్పి ఇలా రోడ్డు మీద ఆపి గొడవపడ్డాడు అని చెప్పింది చాందిని. మరి బుక్స్ ఏవి అని ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు అభినవ్. అయ్యో, అవి వాడి కారులోనే ఉండిపోయాయి అని తల మీద చేయి పెట్టుకుంది చాందిని. సరే నాతోరా అంటూ కారు వైపు నడిచాడు అభినవ్. అంటూ అతని వెనక నడిచింది చాందిని. ఇద్దరూ కారులో కూర్చున్నాక పోలీస్ స్టేషన్కి వెళ్దాం, వాడికి ఒక కోటింగ్ పడాలి, నువ్వు ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే చాలు, వాడితో ఆడుకుంటారు పోలీసులు అని చెప్పాడు అభినవ్. వద్దు వద్దు, వాడు జస్ట్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, మనం క్లోజ్గా ఉండడం చూశాడు కదా, ఇంక వాడే సైడ్ అయిపోతాడులే అని కంగారుగా చెప్పింది చాందిని. మనం క్లోజ్ అని వాడికి ప్రూవ్ చేయడానికి నువ్వు తీసుకున్న నిర్ణయం అస్సలు బాలే చాందిని. నేను నీ ఫ్రెండ్ భర్తనని మర్చిపోయావా? అలా కిస్ చేయడం కరెక్ట్ కాదు అని సీరియస్గా అన్నాడు అభినవ్. I'm very sorry Abhi, ఆ టైంలో నాకు వేరే ఐడియా ఏమీ రాలేదు, వాడిని ఒక్కసారి నమ్మిస్తే దరిద్రం వదిలిపోతుంది కదా అనిపించింది అని సంజాయిషి ఇచ్చిన చాందిని వెంటనే టాపిక్ మారుస్తూ, నీ కార్ ఇంటీరియర్ చాలా బాగుంది, బయట నుంచి చూస్తే లుకింగ్ వెరీ ఓల్డ్, ఎంత కొన్నావు అని అడిగింది. ఆ రోజు ఆల్రెడీ దీని గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఏదేమైనా ఇదొక స్పెషల్ కార్ అని మాత్రం చెప్పగలను అని సమాధానం చెప్పి, నీ లొకేషన్ సెట్ చేయి అన్నాడు అభినవ్. చాందిని వెంటనే లొకేషన్ సెట్ చేసి, నువ్వు శ్యామ్ని నేలకు విసిరికొట్టిన సీన్ గుర్తొస్తే చాలా ఫన్నీగా ఉంది, జిమ్ బాడీ అని తెగ చెప్పుకుంటాడు ఎదవ్వ, నీ ఆరా ముందు చిత్తు కాగితంలాగా తేలిపోయాడు అని కొంచెంసేపు పొగిడింది.
మస్కా కొట్టకు, నా పర్మిషన్ లేకుండా కిస్ చేసినందుకు నేను ఇంకా కోపంగానే ఉన్నాను. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకు, అస్సలు ఊరుకోను అని ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. సరే అని తలూపి బుద్ధిగా కూర్చుంది చాందిని. ఆ టైంలో అక్కడికి కొంచెం దూరంలో ఒక పెద్దింట్లో లార్జ్ స్క్రీన్ సెట్ చేసిన ఒక గదిలో చీకట్లో కూర్చొని వీడియో గేమ్స్ ఆడుతున్నాడు ఒక యువకుడు. అతని చుట్టూ ఖాళీ చిప్స్ ప్యాకెట్లు, కూల్ డ్రింక్ సీసాలు పడున్నాయి. రూమంతా గజిబిజిగా ఉంది. అతను గేమ్ గెలవబోతూ ఉండగా డోరు తెరిచి లోపలికొచ్చాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, the great Iqbal. ఆ గదిలో సీన్ చూడగానే కోపంతో పళ్ళు కొరికిన ఇక్బాల్ ఆ యువకుడి దగ్గర ఉన్న కంట్రోలర్ని గుంజుకొని దాన్ని నేల మీదకి విసిరి ముక్కలు ముక్కలుగా చేశాడు. దాంతో ఆ యువకుడు ఉలిక్కిపడి, బీపీ టాబ్లెట్ వేసుకోలేదా నాన్న? ఎందుకంత చిరాకు పడుతున్నావు? గేమ్ ఆల్మోస్ట్ విన్నింగ్ స్టేజ్లో ఉంది తెలుసా అని అరిచాడు. సిగ్గుందా లేదా నీకు? నీ వయసు కుర్రాళ్ళు బయట ఎలా ఉన్నారో, ఏం సాధిస్తున్నారో వచ్చి చూడు. చిన్న పిల్లోళ్లాగా గేమ్ ఆడుకుంటూ కూర్చున్నావు అని తిట్టాడు ఇక్బాల్. అబ్బా, బయట ప్రపంచంతో నాకు పోలిక లేదని చెప్పాను కదా నాన్న. అయినా నన్ను పార్టీస్కి దూరంగా జనానికి కనబడకుండా పెంచింది నువ్వు. ఇప్పుడు బయటికి వెళ్ళడం లేదని తిడుతుంది కూడా నువ్వేనా అని వెటకారంగా అన్నాడు ఆ యువకుడు. రే గాడిద, పాత కథ వదిలేయ్. ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుందో చూడు. నీలాంటి బద్దకపు గాడిదలను రూల్ చేయడానికి, రోల్ మోడల్గా నిలబడ్డానికి టైగర్ వచ్చేశాడ్రా అని అసహనంగా అరిచాడు ఇక్బాల్. టైగర్ వచ్చాడా? ఇంపాసిబుల్ అని షాకింగ్గా అన్నాడు ఆ యువకుడు. It's possible. ఇది పుకారు కాదు, టైగర్ వచ్చాడు. ఇన్నాళ్ళు సిటీలో ఉన్నా కూడా వాడి పొజిషన్ని మనం ఆక్యుపై చేయలేకపోయాం. సిగ్గుపడాలి అని కోపంగా అన్నాడు ఇక్బాల్. అతని కొడుకు ఆశ్చర్యంగా ఇక్బాల్ వైపు చూస్తున్నాడు. తన కొడుకుని ఎవ్వరికీ కనబడకుండా పెంచడం వెనక ఇక్బాల్ స్ట్రాటజీ ఏంటి? అభినవ్ని కిస్ చేయడంలో చాందినీ ఆంతర్యం ఏంటి? మనోజ్ అభినవ్ల మీటింగ్లో ఏం జరుగుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.